మన జీవితాల్లో యేసు ప్రభుని కనుగొనాలి, జీవాన్ని కనుగొనాలి, దేవుణ్ణి చూడాలి. దేవుని దగ్గర నుంచి ఆయన మన కొరకే ఇచ్చిన నిజమైన స్వచ్ఛమైన ప్రతి ఆశీర్వాదాన్ని, ప్రతి ఈవిని మనం పొందుకోవాలనంటే ప్రయాస అవసరం, శ్రమ అవసరం, సమర్పణ అవసరం. ఇవన్నీ ఉంటేనే ఆయన మనం కనుగొంటాం. ఏంటి యేసు ప్రభు వారి యొక్క హృదయం, ఆయన యొక్క హార్ట్ బీట్ ఏంటనంటే సమీప గ్రామాల్లో సువార్త ప్రకటించాలి. ఇందుకొరకే నేను వచ్చాను. సో యేసు ప్రభు వారు ఆయన తండ్రి చిత్తాన్ని జరిగించడం ఆయనకి ముఖ్యం. కనుక ఆయన ఏమంటాడు, ఆయన ఒక ఇన్విటేషన్ ఇస్తా ఉన్నాడు. ఏంటి అనంటే సమీప గ్రామాల్లో సువార్త ప్రకటించడానికి వెళదాము రండి. దేవుని పని జరిగించడం కంటే, దేవుని యొక్క చిత్తాన్ని జరిగించడం కంటే సో విలువైంది ఇంకొకటి ఏమీ లేదు. దేవుని యొక్క వాక్యం చెప్తుంది మత్తయి సువార్త ఏడవ అధ్యాయంలో ఇరవై ఒకటి నుంచి ఇరవై ఐదు వచనాల వరకు ఈ భాగాలు మనకి బాగా తెలుసు. ప్రభువా ప్రభువా అని పిలుచు ప్రతివాడు పరలోక రాజ్యంలో ప్రవేశింపడు గాని తన తండ్రి చిత్త ప్రకారము చేయువాడే ప్రవేశించును. ఆ దినమందంట చాలామంది అంటారంట, అనేకులు నన్ను చూసి ప్రభువా మేము నీ నామమును ప్రవచింపలేదా, నీ నామమున దయ్యాలను వెళ్ళగొట్టలేదా, నీ నామమున అనేకమైన అద్భుతాలు చేయలేదా అని చెప్పుదురంట. అప్పుడు ఆయన అంటాడంట, నేను మిమ్మును ఎన్నడును ఎరుగను, అక్రమము చేయువారులారా నా యొద్ద నుండి పొండని వారితో చెప్తా ఉన్నాడంట. అసలు మిమ్మల్ని నేను ఎరగనే ఎరగను. ప్రెసిడెంటే, సెక్రటరీయే, ట్రెజరరే, కానీ ప్రభు అంటున్నాడు అసలు మీరు ఎవరో నాకు తెలియదు. సో వీళ్ళ కొరకు ప్రభు అంటున్నాడు, ప్రవచించారు, వాక్యం చెప్పారు, సో దేవుని కొరకు గొప్ప గొప్ప కార్యాలు చేశారు, అనేకమైనటువంటి దయ్యాలను కూడా వెళ్ళగొట్టారు, అద్భుతాలు చేశారు. అయినా ప్రభు అంటున్నాడంటే అసలు మీరు ఎవరో నాకు తెలియదు. సో ఆ కింద వచనాన్ని మనం చూస్తే, కాబట్టి ఈ నా మాటలు విని వాటి చొప్పున చేయు ప్రతివాడు బండ మీద తన ఇల్లు కట్టుకొనిన బుద్ధిమంతుని పోలి ఉంటాడు. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి యొక్క ఇన్విటేషన్ మనం తీసుకుంటే పరలోక రాజ్యంలో మనం ఉంటామండి. ఆయన ఇన్విటేషన్ ప్రకారంగా మనం పనిచేస్తే, ఆయన మనల్ని ఎందుకు పిలిచాడో, ఎందుకు మనల్ని ఎన్నుకున్నాడో, ఎందుకు మనల్ని రక్షించాడో, ఎందుకు మనల్ని ఆశీర్వదించాడో, ఎందుకు మనకు విద్యనిచ్చాడో, ఎందుకు మనకు ఉద్యోగాలను ఇచ్చాడో, ఎందుకు సమాజంలో మనకు పరువు ప్రతిష్టతనిచ్చాడో, ఎందుకు ఒక స్థితి స్థాయి మనకు కల్పించాడో, దాన్ని మనం ఎరగలిగిన వారం అయితే గనక, ఆ చొప్పున మనము చేయగలిగితే గనక మనము దేవుని చిత్తాన్ని జరిగి దేవుని చిత్తాన్ని జరిగించడం కంటే ఇంకా గొప్పది ఇంకొకటి ఏమీ లేదండి. దేవుని చిత్తాన్ని జరిగించాలి. సో నా తండ్రి చిత్తము చొప్పున జరిగించువాడు మాత్రమే ఎక్కడికి వెళ్తారు?
పరలోకానికి వెళ్తారు. మనకున్నటువంటి ఇన్విటేషన్ ఏంటి? మనకు ఇవ్వబడినటువంటి ఆహ్వానం ఏంటి? విశ్వవాణి ఇచ్చేటువంటి ఆహ్వానం ఏంటంటే, సువార్త అందనటువంటి ప్రాంతాల్లో సువార్త ప్రకటించుటకు వెళ్ళుదము రండి. అన్రీచ్డ్ విలేజెస్, సువార్త అందనటువంటి గ్రామాల్లో సువార్త అందించడానికి రండి. యేసు ప్రభుతో శిష్యులు వెళ్ళినట్టుగా విశ్వవాణితో, విశ్వవాణి దర్శనంతో మనం అందరం వెళ్ళగలిగితే దేవుని చిత్తాన్ని మనము జరిగించిన వారం అవుతాం. ఎన్నో కమిట్మెంట్స్ ఉంటాయి, చాలా చాలా ఉంటాయి. బట్ ఫస్ట్ ప్రయారిటీ ఆయన చిత్తాన్ని జరిగించటం. చాలా అవసరతలు ఉంటాయి, చాలా కార్యాలు మనం చూస్తూ ఉంటాం. బట్ ప్రయారిటీ is దేవుని చిత్తమును జరిగించటమే. మీరు సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్తని ప్రకటించండి, అనేక మందిని నాకు శిష్యులుగా చేయండి, తండ్రి కుమార పరిశుద్ధాత్మని యొక్క నామంలో వారికి బాప్తిస్మం ఇవ్వండి. ఆయన ఫైనల్ వర్డ్స్ ఇది, ఆయన ఇచ్చేటువంటి ఆహ్వానం. సో ఈ ఆహ్వానం చొప్పున జరిగించడం కంటే ఇంకా ఎక్కువైంది ఇంకొకటి లేదు. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారితో పాటుగా వారు సువార్తను ప్రకటించడానికి వెళ్ళారు. దేవుడు ఆ గ్రామాలను దీవించాడు, ఆ ప్రజల్ని దీవించాడు, ఆ సువార్త వారి జీవితాల్ని వెలిగించింది. మన యొక్క సమర్పణ లేకపోతే మన యొక్క ఇన్వాల్వ్మెంట్ అనేక మంది జీవితాల్ని వెలిగించాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, సువార్త వాక్యము వెల్లడి అగుట తోడనే ఏం కలుగుతుంది? జీవితాలు వెలిగించబడతాయి. యేసు ప్రభు వారికి తెలుసు ఆయన ఎన్ని సంవత్సరాలు బ్రతుకుతాడు అనేటువంటిది, భూమి మీద ఉంటాడు అనేటువంటిది. సో ఆయనకు తెలుసు ఆయన దగ్గర ఉన్నటువంటి సమయం చాలా సంకుచితమని. ముప్పై సంవత్సరంలో ఆయన పరిచర్యను ప్రారంభించాడు. ముప్పై మూడున్నర సంవత్సరాల్లో ఆయన సిలువ వేయబడ్డాడు. మృత్యుంజయుడే మూడవ దినాన్ని తిరిగి లేచాడు. ఆయన దగ్గర ఉన్నటువంటి సమయం చాలా షార్ట్ టైం ఇది. ఈ షార్ట్ టైంలోనే ఆయన జరిగించవలసినటువంటి కార్యం అంతా జరిగించేయాలి. సో అక్కడికి ఇక్కడికి వెళుతూ అనవసరమైనటువంటి ఇన్విటేషన్స్ని లేదా అనవసరమైనటువంటి వాటి వెనకాల వెళ్తే యేసు ప్రభు టయాన్ని ఆయన యూజ్ చేసుకున్నట్టు కాదు. ఆయనకున్నటువంటి సమయం కొద్దే. సో ఇక్కడ ఉన్నటువంటి వారు ఎవరైనా చెప్పగలుగుతారా నేను ఇన్ని సంవత్సరాలు బతుకుతానని? ఆ గ్యారంటీ ఏమైనా ఉందా? నేను విశాఖపట్నం వెళ్తాను, నా భార్య బిడ్డల్ని నేను చూస్తాను అని నేను చెప్పలే. ప్రభు చిత్తమైతే వెళ్తాం, లేకపోతే ఈ మధ్యలో anything can happen, take place. మనకు అసలు ఏమీ లేదు మనకి. అంటే మనం ఎలాంటి వాళ్ళము?
ఈ మూమెంటే, ఈ క్షణమే మంది. సో నెక్స్ట్ మూమెంటు ఏంటనేది మనకేమీ తెలీదు. యేసు ప్రభువుకు తెలుసు ఆయన ఎంతకాలం భూమి మీద ఉంటాడో, ఆయన పీరియడ్ ఎంతో, ఆయన ఎన్ని సంవత్సరాలు ఎంతకాలం పనిచేయాలో యేసు ప్రభువుకు బాగా తెలుసు. బట్ మనకేమీ తెలీదు. సో ఆయన పీరియడ్ ఒక మూడున్నర సంవత్సరాలు ఉంది అని అనుకుంటే ఆయన సర్లే మూడున్నర సంవత్సరాల్లో లీజర్గా చేయొచ్చులే, ఈ పూటకి ఇన్విటేషన్ అందుకుందాం, దీనికి వెళ్దాం, ఈ ఆహ్వానానికి వెళదాం, లేదంటే వీళ్ళని కలుద్దాం, సో రేపు ఈ గ్రామానికి వెళదాం అనుకోలేదు ఆయన. ఆయనకి ఇవ్వబడినటువంటి ప్రతి సమయాన్ని ఆయన సద్వినియోగం చేసుకున్నాడు. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. దేవుని కుమారుడిగా ఆయనకి ఇవ్వబడిన ప్రతి సమయాన్ని ఆయన సద్వినియోగం చేసుకున్నాడు. సో మరి మనకి ఒక సర్టెనిటీ లేదు, మనకి ఎప్పుడు ఎక్కడ ఎలా ఏంటో ఏమి తెలియదు మనకి. అలాంటప్పుడు మనం ఎంత కేర్ఫుల్గా ఉండాలి. సమయం ఎంత విలువైందో మనకు తెలుసు. ఒక ఆయన రక్షించబడిన తర్వాత నాతో మాట్లాడుతూ ఏడుస్తున్నాడు ఆయన. ఏం బ్రదర్ మీరు రక్షించబడ్డారు, దేవుని రాజ్యానికి వెళ్తారు, దేవుడు మీతో ఉన్నాడు, మీలో ఉన్నాడు, ఇంకా ఎందుకు ఏడుస్తున్నారు అని అంటే, బ్రదర్ నేను వేస్ట్ చేసిన టైము, నేను ప్రభువుని ఎరగకుండా తిరిగినటువంటి దినాలను నేను జ్ఞాపకం చేసుకుంటే ఎన్ని సంవత్సరాలు నేను వృధా చేశాను, ఎన్ని సంవత్సరాలు నేను నా బ్రతుకులో వేస్ట్ అయిపోయి ఆ విషయాలు నాకు జ్ఞాపకం వస్తూ ఉంటే నాలో దుఃఖము ఆగట్లేదండి. సమయం రాదు కదా. హెల్త్ సమ్ వరకు మనం మరలా తిరిగి గెయిన్ చేయొచ్చు, డబ్బులు ఏదో రకంగా మరలా తిరిగి మనము సంపాదించవచ్చు, ఇంకా ఏదైనా పోయింది అని అంటే మనము తెచ్చుకోవచ్చు ఏదో రకంగా. బట్ ఒక్క మినిట్ వెనక్కి వెళ్ళిందని అంటే దాన్ని మరలా ఎదరికి తీసుకురావాలని అంటే it never possible. So మనం ఎంత కేర్ఫుల్గా ఉండాలి. సమయాన్ని ఏం చేయాలి? మనం బ్రతుకుంటుండగానే, ఆరోగ్యం ఉంటుండగానే, మన చేతిలో డబ్బులు ఉంటుండగానే, మన దగ్గర సమయం ఉంటుండగానే మనం ఏం చేయాలి? ఆయన చిత్తాన్ని జరిగించడం కొరకు దాన్ని ఏం చేయాలి? వినియోగించాలి. అది చాలా ఇంపార్టెంట్. యేసు ప్రభు వారు ఆయనకి ఇవ్వబడినటువంటి సమయాన్ని ఆయన ఏం చేస్తున్నారు? సద్వినియోగం చేసుకుంటున్నారు. పౌలు గారు ఎఫెసీయులకి వ్రాస్తూ ఐదవ అధ్యాయము పద్నాలుగు పదిహేను పదహారు వచనాల్లో ఎఫెసులో ఉన్నటువంటి విశ్వాసులతోటి ఆయన ఈ మాట చెప్తూ ఉన్నాడు. పద్నాలుగో వచనం, అందుచేత నిద్రించుచున్న నీవు మేల్కొని మృతులలో నుండి లెమ్ము, క్రీస్తు నీ మీద ప్రకాశించునని ఆయన చెప్పుచున్నాడు. దినములు చెడ్డవి గనుక మీరు సమయమును పోనివ్వక సద్వినియోగము చేసుకొనుచు లోకములో అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకున్నట్లు జాగ్రత్తగా ఉండండి, జాగ్రత్తగా చూసుకోండి.
జాగ్రత్తగా చూసుకోండి. సో నిద్రిస్తూ ఉన్నాం మనం, పర్వాలేదులే, జస్ట్ నాకు ఇప్పుడు ఇరవై సంవత్సరాలే కదా, లేదనంటే ఇంకా రిటైర్డ్ అవ్వలేదు కదా, సో ఇంకా బోల్డంత లైఫ్ అనుభవించవలసింది ఉంది కదా. జాగ్రత్త. సమయాన్ని సద్వినియోగం చేసుకునే విషయాల్లో జ్ఞానుల వలె ఉండడానికి ఏం చేయమంటున్నాడు? రేపు మందు కాదు, నెక్స్ట్ మూమెంట్ మందు కాదు, ఉన్నదే మంది. ఉన్నప్పుడే ఉన్నదాన్ని ఏం చేయాలి? తండ్రి చిత్తాన్ని జరిగించడానికి మనం ఉపయోగించాలి. సమయమును పోనివ్వక సద్వినియోగము చేసుకొనుచు అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె ఉండడానికి జాగ్రత్తగా చూసుకోండి. అందుచేత నిద్రించుచున్న నీవు ఏం చేయాలంట? ఇంకా బోల్డ్ టైం ఉంది నాకు, ఏం పర్వాలేదు, నేను చాలా బలంగా ఉన్నాను, ఇప్పుడప్పుడే చచ్చిపోను, చాలా ఆరోగ్యంగా ఉన్నాను, ఇప్పుడప్పుడే చచ్చిపోను, సో చాలా డబ్బులు ఉంది, ఇప్పుడేం పర్వాలేదు, సో చాలా సమయం ఉంది, ఇంకా చెయ్యొచ్చులే, సో నిద్రపోకు. వాక్యం చెప్తుంది, ప్రభువు చెప్తున్నాడు, ఏం చేయాలి? నిద్రించుచున్న నీవు మేలుకో. నాకు చాలా ఉంది, ఏం పర్వాలేదు, నేను ఎన్ని సంవత్సరాలు బ్రతికితే అన్ని సంవత్సరాలు నాకు కావాల్సిన గ్రాసం ఉంది అనుకున్నాడంట ఆయన. ప్రభు చెప్తున్నాడు, వెర్రివాడా, ఈ రాత్రే నీ ప్రాణాన్ని అడుగుతూ ఉన్నాడు. ఏం చేస్తావు ఇదంతా? నిద్రలో ఉన్నవారు, అజాగ్రత్తగా ఉన్నవారు వెర్రి వారితో సమానం. సమయాన్ని ఎరిగి, సో కాలాన్ని ఎరిగి దాన్ని సద్వినియోగం చేసుకునేవారు ఎవరు? జ్ఞానులు. వెలుగుంటుండగానే పగలున్నంత వరకే మనం ఏం చేయాలి? చిన్న ప్రార్థన చేసుకుందాం, తలలు వంచుదాం, ఒక్కసారి ఆలోచన చేద్దాం. మనం ఏ గుంపులో ఉన్నాం? ప్రభువుని కనుగొనే గుంపులో ఉన్నామా, లేకపోతే ఒక పెద్ద మందలో యేసు ప్రభువుని కనుగోలేనటువంటి స్థితిలో మనం ఉన్నామా? ఏ ఇన్విటేషన్కి మనం వాల్యూ ఇస్తూ ఉన్నాం? లోక సంబంధమైనటువంటి, లోకపరమైనటువంటి కార్యాలని జరిగించేటువంటి ఆహ్వానానికి మనం ప్రాధాన్యత ఇస్తూ ఉన్నామా, లేకపోతే తండ్రి చిత్తాన్ని జరిగించడానికి ఇవ్వబడినటువంటి ఆహ్వానాన్ని మనం స్వీకరిస్తూ ఉన్నామా? ఫైనల్గా మన కాలాన్ని, మన సమయాన్ని, మన ధనాన్ని, మనకున్నటువంటి ఆ యావత్తుని సద్వినియోగం చేసుకునేటువంటి స్థితిలో మనం ఉన్నామా, లేకపోతే నిద్రలో మనం ఉన్నామా? పర్వాలేదులే, పర్వాలేదులే. ప్రత్యేక సమయంలో దేవుని యొక్క వాక్యం మనతో మాట్లాడుతుంది. సో ప్రభువుని కనుగొనే గుంపులో ఉండడానికి ప్రయత్నం చేద్దాం. అది ఇరుకు ద్వారము, అందులో ప్రయాణం చేయడం కష్టం. అవును, ప్రతిదినము ప్రభు యొక్క పాదాల దగ్గర మోకరించి ఆయన నీతో ఏం చెప్తాడో, ఏం మాట్లాడతాడో కనిపెట్టు. దేవుని యొక్క వాక్యాన్ని చదువు, ఆయన ఉపదేశాన్ని విను, ఆ ఉపదేశాన్ని అనుసరించి ఆ దినమంతా నడుచుకో. జీవాన్ని కనుగొంటాం, ప్రభుని కనుగొంటాం.
తండ్రి చిత్తం చొప్పున మనం జరిగిస్తే పరలోకానికి వెళ్తాం, దేవుని చేత ప్రశంసించబడతాం. శబాష్, బలా నమ్మకమైన మంచి దాసుడా. ఫైనల్లీ ఇవ్వబడిన ప్రతి సమయాన్ని సద్వినియోగం చేసుకోవడానికి మనము ప్రయత్నం చేద్దాం. ఈ మీటింగ్లో ఈ తీర్మానం చేసుకుందాం. ప్రభువా, నిన్ను కనుగొనే గుంపులో నేను ఉండాలని కోరుకుంటున్నాను. ప్రభువా, నీ చిత్తాన్ని జరిగించడానికే నేను మొగ్గు చూపిస్తూ ఉన్నాను. మీరు ఇచ్చినటువంటి ఇన్విటేషన్కే నేను ప్రాధాన్యత ఇస్తూ ఉన్నాను. నువ్వు నాకు ఇచ్చినటువంటి యావత్తును నేను సద్వినియోగపరుచుకుంటాను. ప్రేమ కలిగిన మా తండ్రి, కృపా కనికరం కలిగిన మా ప్రియ పరలోకపు రాజా, మీకు లెక్కలేని వందనాలు, కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఇది నాను మీరు మాతో నాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి మీకు వందనాలు నాయన. మమ్మను అంగీకరించండి ప్రభు. నీ మాటలు విన్నాం, నిన్ను కనుగొనే వారంగా మేము ఉండడానికి కృప దయచేయండి. నీ ఆహ్వానం మేరకు మేము నీ వెన్ వెంబడించడానికి నీ కృప దయచేయండి. మాకు ఇవ్వబడినటువంటి ప్రతీది కూడా మేము సద్వినియోగం చేసుకోవడానికి నీ కృప మాకు అనుగ్రహించండి. యేసు నామంలో ఈ ప్రార్థన అడిగి వేడుకుంటూ ఉన్నాం తండ్రి, ఆమేన్.